ఫోర్జరీ సంతకంతో తన బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు తీసుకున్నారని మాజీ మంత్రి మారెప్ప తెలిపారు. కర్నూలు అంబేద్కర్ భవన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సలీం అనే వ్యక్తి తన డబ్బును దొంగలించాడని తెలిపారు. ఈ ఘటనపై మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సలీం పేరు ఫిర్యాదులో నమోదు చేయలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సలీంపై కేసు నమోదు చేసి విచారణ జరిపి డబ్బు దొంగలించిన వారందరినీ అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు అనంతరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి వ్యక్తి నమ్మకం డ్రా చేసి చెక్కు గుంజుకొని పోయి తీసుకొని పోయింది. నేను ఒకరోజు డబ్బు పెడుతుంటే నేను అమ్మిండేది కూడా తెలిసిండేది కూడా 6/4/2024 ఏప్రిల్లో అమ్మినాను. అది అర్థం ఇచ్చినారు, అది అర్థమే లేదు. ఇలాంటి తరుణంలో ఇతని సలీం ఇరికిమని దీంట్లో ఉంది. సలీమే దీని కారకుడు, దొంగలించినోడు ఇడే. నాకు ఇంతకుముందు 1,00,000 రూపాయలు కుడిచినాడు, డబ్బు కోసం ఏమైనా చేస్తాడు పిసినారి. అతను నాకు 50 డబ్బులు లేదు, నేను చెక్కులు లేదు. అది పోయి ఎక్కువ ఎఫ్ఆర్ రాసినాడు. నేను మురళీధర్కు పదే పదే చెప్పినాను, తమ్ముడు చెప్పినాడు ఇది ఫేక్ అవుతుంది, ఎస్ఎస్ అంటే ఎస్సీ పెట్టారు. మా వాళ్ళకి డౌట్ వచ్చి మళ్ళీ రాపించుకున్నారు, పెట్టారు, సెక్షన్లు ఏం పెట్టినారు, సెక్షన్లు పెట్టారు. కానీ ఇప్పుడు సలీ ఆడ చెక్ చూస్తే బ్యాంకులో దమ్ముడు లేదు, 1 లక్ష రూపాయలు. ఎవరు డ్రా చేసిందంటే అయ్యో అని ఏంది ఏదో జరిగిందని వెంటనే వచ్చేసాం. వచ్చిన తర్వాత బ్యాంకర్స్ కూడా వాళ్ళు కూడా విస్మయం పొందినారు. తమ్ముడు చెప్తే ఆయన.